హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కొంతమందికి పాత నోట్లను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమందికి అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతుంటారు. ఇలాంటి పాత నోట్లను అమ్మకానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలు మీకోసం ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే బెంగళూరులో మొదలైంది. ఇవాల్టి నుంచి ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది. అక్కడకు దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న రేర్, యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళ్తే ఖచ్చితంగా జాక్పాట్ కొడతారు. పంతొమ్మిది వందల నలభై సంవత్సరం కాలం నాటి నాణాలు, రాజుబొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలు, నేషనల్ ఎంబ్లమ్ ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది. లేట్ ఎందుకు, మీరు కూడా ఓసారి లక్ పరీక్షించుకోండి. వివరాల కోసం ఈ వెబ్సైట్ చూడండి. మీ దగ్గర పాత రూపాయి బిల్ల ఉంటే ఇంట్లో కూర్చుని వేలు సంపాదించవచ్చు. భారత ప్రభుత్వం ఈ పాత కాయిన్ను ప్రింట్ చేయట్లేదు. అయితే కొందరి దగ్గర ఈ పాత కాయిన్లు ఉంటాయి. వాటిని ఆన్లైన్లో అమ్మితే నలభై ఐదు వేల వరకు వస్తాయి అని వారికి తెలియదు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ముద్రించిన ఈ నోటుపై గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం ఉంటుంది. ఆల్ఫాబెట్ నో హెచ్ అని ఉండాలి. ఈ కాయిన్ను కాయిన్ బజార్ వెబ్సైట్లో నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వద్ద అమ్మొచ్చు. అయితే ముప్పై వేల రూపాయల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు సొంతం చేసుకోవచ్చు. ఈ పాత ఒక్క రూపాయి బిల్లపై మన నేషనల్ ఎంబ్లం గుర్తు ఉండి దానిపైన హెచ్ అనే మార్కు ఉండాలి. ఇలాంటి కాయిన్ దొరకడం చాలా రేర్. ఒకవేళ మీ దగ్గర ఈ రూపాయి బిల్ల ఉందంటే కాయిన్ బజార్ వెబ్సైట్లో ముప్పై వేల ధరకు అమ్మి సొమ్ము చేసుకోవచ్చు. మరి మీ దగ్గర ఈ ఒక్క రూపాయి బిల్ల మీ దగ్గర ఉందేమో ఓసారి చెక్ చేసి చూసుకోండి. నోట్కు వెనుక వైపు పార్లమెంట్ బొమ్మ ఉన్న ఈ రూపాయి బిల్లకు ఏకంగా రెండు లక్షల యాభై వేల దాకా డిమాండ్ ఉంది. ఈ కాయిన్ని మీరు కాయిన్ బజార్, క్వికర్, ఓఎల్ఎక్స్ వీటిల్లో పోస్ట్ పెట్టి మీ ధరని పోస్ట్ చేసి బిడ్డింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఇండియాలో జరిగే కాయిన్ అండ్ నోట్ కరెన్సీ ఎగ్జిబిషన్స్లో ఈ కాయిన్ని అమ్మకానికి పెట్టి మీ నోటుకు రెండు లక్షల యాభై వేల దాకా ఆదాయం పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనిపించినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము పెట్టే videos మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి.